ప్రజా బహిరంగ సభలను బహిష్కరించాలి రాజనాల శ్రీహరి మాట్లాడుతూ.
ఈరోజు మరి టిఆర్ఎస్ ప్రభుత్వం ఒక సభ ఏర్పాటు చేస్తుంది. ఆ సభకు 100 కోట్ల రూపాయలు వృధా చేస్తుంది. ఆ 100 కోట్లు వృధా చేసే వల్ల ఒకటే అడుగుతున్నా, ఏం సాధిస్తుంది టిఆర్ఎస్ ప్రభుత్వం, గవర్నమెంట్ పార్టీ? ఒక పక్కన ఇతర దేశాలను చూసి, అమెరికన్ దేశాలను చూసి అభివృద్ధి చెందాలి అనుకుంటున్నప్పుడు అంత విద్యావంతులున్న రాజకీయ పార్టీలలో ఈ యొక్క పబ్లిక్ సమావేశాలు పెట్టి ఏదైతే ఇప్పుడు అతి భయంకరమైన పొల్యూషన్ ఉందో, కాలుష్యం వాతావరణం నియంత్రించాలనే ఉందో, దానికి వ్యతిరేకంగా ఈనాడు అన్ని రాజకీయ పార్టీలు కూడా చేస్తున్నాయి. ఫ్లెక్సీలు పెట్టడం మరియు ట్రాన్స్పోర్టేషన్, దానివల్ల పెట్రోల్ డీజిల్, దానితో పొల్యూషన్లు, ప్రజలకు డబ్బులు ఇచ్చి మీటింగ్లకు పిలవడం, దాన్ని ప్రజలను ఒక కరప్షన్ అవినీతి పరులుగా చేయడం. అదేగాక ఒక సభ స్థలం ఏర్పాటు చేయాలంటే అక్కడ పంట పొలాలను వాటిని నాశనం చేయడం, ఇటువంటి కార్యక్రమాలతో ప్రజలు వస్తుంటే, తరలి వస్తుంటే మద్యం సాగి ఎంతోమంది వారి ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం, ఎంతోమంది యాక్సిడెంట్లు చనిపోవడం, ఇవన్నీ అవసరమా? ఏ రాజకీయ పార్టీ కానీ ఒకటి గ్రహించాలి. నేను అన్ని రాజకీయ పార్టీలు చెప్తున్నాను, సభలనేటి బ్యాన్ చేయండి. ఏదున్నా కానీ ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందిన అమెరికా దేశం ఎట్లయితే ప్రచారం చేస్తుందో ఆ విధంగా ప్రచారం చేసుకోవాలి తప్ప మనం ఇంకా పాతకాలం పోయి ప్రజలకు డబ్బులు ఇచ్చి మద్యం ఇచ్చి మహిళలు ఇంట్లోకెళ్ళి బయటికి రాని మహిళలు కూడా మనం రోడ్ల మీద వేస్తున్నాం పార్టీలో. చాలా గ్రహించాలి దయచేసి. ఆడపిల్లలను మనం గౌరవించే మన భారతదేశం, అటువంటి మన భారతదేశంలో ఇలా స్త్రీలకు గౌరవం ఇవ్వక వాళ్ళకు కూడా లాస్ట్ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళను కూడా రోడ్ల మీద వేయడం జరుగుతుంది. వీటి వల్ల దేశం చాలా వెనుకపోతుంది. ఏదేమి ఇలా మీరు బ్యాటరీస్ అని కొత్త కొత్త వెహికల్ తీస్తున్నారు, చమురులు, పెట్రోల్ డీజిల్ ఉత్పత్తిని మనం, ఎగుమతిని మనం తక్కువ చేసుకోవాలి, దిగుమతిని తక్కువ చేసుకోవాలి. మనం పొల్యూషన్ నియంత్రించాలంటే మరొక ఢిల్లీ లెక్క మరి మిగతా తెలంగాణ కానీ మిగతా రాష్ట్రాలు కావద్దు అనుకుంటే మనం ఒక ఆలోచనలు వచ్చి ప్రైవేట్ వెహికల్స్ ఏవి బ్యాటరీ బస్సులు కానీ బ్యాటరీ వెహికల్స్ తీస్తున్నాం. మరి ఇవన్నీ తీసినప్పుడు వీటి ఎంత నియంత్రణ చేస్తున్నామో మనం పబ్లిక్ సమావేశాలు కూడా బహిష్కరించాలి, బ్యాన్ చేయాలి. అప్పుడే వ్యవస్థ బాగుపడుతుంది, అప్పుడే ప్రజలు బాగుపడతారు, అప్పుడే దేశం బాగుపడుతుంది, అప్పుడే అభివృద్ధి చెందుతుంది. కనుక దయచేసి ఇది ఏ రాజకీయ పార్టీ నాయకులైనా కానీ, నేను కూడా రాజకీయ నాయకుడిని, రాజకీయ పార్టీ నాయకుడిని అయినప్పటికీ నా పర్సనల్ ఒపీనియన్ దయచేసి అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.